ఎస్మాలకు ఆస్మాలకు భయపడేది లేదని, తమ పోరాటానికి ప్రభుత్వం దిగి రాకుంటే ఇంటికి సాగనంపుతామని అంగన్వాడీ కార్యకర్తలు హెచ్చరించారు. అంగన్వాడీల నిరసనలో భాగంగా tirupatiలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో చేశారు.
చట్టంలో లేనటువంటి అనేక అంశాలను తీసుకొని వచ్చి బెదిరింపులకి పూనుకుంటా ఉంది. స్వయంగా సిడిపిఓలు, సూపర్వైజర్లు మెసేజ్లు పెడుతూ, లేదంటే వాళ్ళని పిలిపించి బెదిరింపులకు గురి చేస్తూ వాయిస్ మెసేజ్లు పెడుతూ చేస్తున్నారు. ఇది పూర్తిగా చట్ట విరుద్ధమైనటువంటిది. ఈరోజు ఎన్నికల కమిషన్ ఏ రకంగా అయితే కొంతమంది ఐఏఎస్ అధికారుల మీద అధికారులు సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు పెట్టిందో ఆ రకమైనటువంటి పరిస్థితి ఎదురవుతుందనే విషయాన్ని సిడిపిఓలు, సూపర్వైజర్లు, ఉన్నతాధికారులు తెలుసుకోవాలి. ఇది ఒక చట్టబద్ధమైన సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళందరూ జైలుకి వెళ్లాల్సి వస్తుందనే విషయాన్ని దృష్టిలో లేనట్టుగా ఉంది వాళ్ళకందరికీ.
ఎవరైతే న్యాయంగా వాళ్ళ డిమాండ్ కోసం పోరాటం చేస్తున్నారో వాళ్ళు ప్రజలకు సర్వీస్ సేవ చేసేటువంటి అంగన్వాడీ వర్కర్ సమస్యలపైన మీరు నిర్ణయం తీసుకోకపోవటం ఈ దుర్మార్గతనం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి రేపు ప్రభుత్వంలోకి నువ్వు ఉండాలంటే ఖచ్చితంగా వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలా. చాలా ఓపిక పట్టారు, నలభై రోజుల నుంచి ఓపిక పడతారు, ఇంకా ఓపిక నశిస్తూ ఉంది. వెంటనే అంగన్వాడీ వర్కర్ సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయమని చెప్పి ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంగన్వాడీ కార్మికులు రోడ్ల మీదకి వచ్చి నలభై రోజులుగా ఉంటే కూడా పరిష్కరించకుండా బెదిరింపు చర్యలకు పూనుకోవడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు. ఎస్మాని ప్రయోగించిన లెక్క చేయని అంగన్వాడీల పట్టుదల ముందు రాష్ట్ర ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి పట్టుదల దేనికి సరిపోదు. ఎస్మా ప్రయోగించిన తమిళనాడు, హర్యానా రాష్ట్రాల్లో ఏం జరిగిందో జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి. ఇప్పటికైనా సరే వెంటనే అంగన్వాడీ కార్మికుల సమస్యను పరిష్కరించి శాంతియుతంగా సమ్మెను పరిష్కరించాలి అని చెప్పని ఏఐటీసీగా కోరుతా ఉన్నాను.